Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రకృతి ప్రశాంతంగా ఉంటే అందమైనదిగా కనిపిస్తుంది. అదే ప్రకృతి ప్రకోపానికి గురైతే మానవ మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. గత నిన్నటి నుండి ఆకాశానికి చిల్లులు పడ్డాయా అన్న చందంగా కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలోని మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలు భయంకరమైన నష్టాన్ని చవిచూశాయి. ఇప్పటికే వాగులు వంకలన్నీ పొర్లిపారుతున్నాయి, ప్రాజెక్టులు నిండిపోయాయి, రహదారులన్నీ నదులను తలపిస్తున్నాయి. ఊరు ఏరైపోయి ప్రజలు జనజీవనం చాలా అస్తవ్యస్తంగా మారింది. ముఖ్యంగా కామారెడ్డి పట్టణంలో భారీ వాహనాలు సైతం వరద నీటిలో కొట్టుకుని పోయాయి. ఓ పక్క ఆ రైల్వే ట్రాక్ తెగిపోయింది, రోడ్డు స్తంభించింది. హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు వచ్చే రాకపోకలన్నీ ఆగిపోయాయి. ఈ తరుణంలో కామారెడ్డి పట్టణ ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి ఒక దేవుని బిడ్డగా, క్రైస్తవునిగా నీవు నేను ఈ ప్రకృతి ప్రళయం నుంచి ప్రజలను తప్పించమని, దేవుని కోపానికి గురి కాకుండా దేవుడు క్షేమాన్ని ఇవ్వాలని కామారెడ్డి కోసం ప్రార్థిద్దాం. May God bless you. Praise the Lord.